సంచలనం టీవీ కి స్వాగతం తల్లిదండ్రులు లేని పిల్లలకు రెండు లక్షల సాయం అందించిన ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రకాశం జిల్లా గిద్దలూరుకు చెందిన ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు అండగా నిలిచింది కర్నూలు జిల్లా ఆలూరు మండలం గూలెం గ్రామానికి చెందిన తల్లిదండ్రులను కోల్పోయిన ఆషాబి సబియా ఆఫ్రిన్ చిన్నారులు తల్లిదండ్రులు పిచారి కాసిం సాహెబ్ శేఖమ కొద్ది రోజుల క్రితం మృతి చెందారు తల్లిదండ్రులు కోల్పోయి నిరాశులుగా మారిన చిన్నారులకు ఫాతిమ స్వచ్ఛంద సేవా సంస్థ అండగా నిలుస్తూ సంస్థ సభ్యులు సహకారంతో లక్ష రూపాయలు కర్నూలు జిల్లా సంస్థ సభ్యులు పింజారి హుసేన్ వారి మిత్రుల సహకారంతో లక్ష రూపాయలు మొత్తం రెండు లక్షల ఆర్థిక సహాయం అందజేశారు ఆదివారం స్వయంగా వారి గ్రామానికి వెళ్లి సంస్థ అధ్యక్షులు నందాలయ కాశింబలి మరియు సంస్థ సభ్యులు కలిసి అందజేశారు అనంతరం కాశీంవలి మాట్లాడుతూ వచ్చే నెల నుండి ప్రతి నెల చిన్నారులకు రెండు పెన్షన్ అందిస్తామని అలాగే ఈ అనాథ పిల్లలకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని సంస్థ అధ్యక్షులు వెల్లడించారు ఈ కార్యక్రమంలో ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు సంచలనం టీవీ న్యూస్ రిపోర్టర్ జై మన మిత్రుడు మన గ్రూప్ సభ్యుడైనటువంటి హుసేన్ హుసేన్ యొక్క వారి మిత్ర బృందము వాళ్ళు కూడా లక్ష రూపాయలు చెక్కు ఇచ్చి ఈ రోజు రెండు లక్షల రూపాయల మరి వారికి జమ చేయడం అనేది వారి మా తరఫున వరద భక్తిగా వీరికి ఎంత ఇచ్చినా కూడా తక్కువ అవుతుంది ఈ పిల్లల యొక్క ఆర్థిక ఆర్థిక పరిస్థితి గమనించి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని వాటిమా స్వచ్ఛంద సేవ సంస్థ నుంచి పిలుపునిస్తున్నాము ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆశాబి ఈ అమ్మాయి విక్రాంగురాలు ఈ అమ్మాయి ఏం చేయలేదు తర్వాత ఈ అమ్మాయి పేరు ఈ అమ్మాయి ఆఫ్రిన్ ఈ పిల్లలు ముగ్గురు పిల్లలు ఇక్కడ ఉన్నారు వీళ్ళ కోసం మనం అందరం కూడా మన సంఘం తరపున ఒక్కొక్కరు ఎక్కడో వస్తారు ఎవరో వస్తారని చేయడం కాదు సంఘం ఉంది బతికించడం కోసం మేము వచ్చాము కానీ మీ ఊరి తరపున ఏమిటి ఇలాంటి జరిగితే తల ఒక చేయి వేసుకుంటే సరిపోతుంది అంతేగాని ఎక్కడో ఎవరో రావాలి ఎవరో చేయాలని కదగారు మేము ఏదో ఊరితో బ్రతికించాం మీరు చూసేవాళ్ళు కాబట్టి మీ అందరూ కూడా ఈ పిల్లలకు సహకరించి వారికి ఏది అవసరమైతే అది వారికి ఇప్పించాలి మా సంఘం తరఫున మేము చెప్పేటువంటిది అంటే ఈ పిల్లలకి రెండు వేల రూపాయలు మెయింటెన్స్ కోసం ప్రతి నెల కూడా మేము సంస్థ నుంచి పంపిస్తాం ఇకపోతే ఈ అమ్మాయి రెండవ అమ్మాయి హుషారిగా ఉంది ఆ అమ్మాయి పెళ్లినాటికి మీరు ఏదైనా మా సంస్థకు అప్లై చేసుకున్నట్లయితే యాభై నలభై రూపాయలు డబ్బులు ఇస్తారు సామాన్లు కూడా ఇస్తారు చేసుకోవాలి ముందు అంటే ఎవరైనా ఫ్రీగా భేదవాళ్ళు ఎవరైనా చేసుకుంటే ఆ విధంగా కూడా మీకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం తర్వాత సోదరులారా ఇటువంటి ఆపద కలిగినప్పుడు ఇదే కాదు మీరు తెలిసినవి కాబట్టి తెలియటో తెలియమంది చాలా మంది ఉన్నారు మీరు కూడా ఇలాంటి సమయం సందర్భం చూపి రూపాయలు మనము సమర్పించినట్లయితే తోటి మన ముస్లిం సోదరులు అంటూ నూర్బా సోదరులు కూడా వాళ్ళని ఆదుకోవడానికి అవకాశం వస్తుంది ఏదో మాకు జరిగింది అని కాదు కానీ ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా ఉండి మరి మీరందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటారని మేము తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మన సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం అలాం